హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో అందరికీ ఇష్టమైన దోశలు, దోశల ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలి, అది కూడా మా కడప కారం దోశ. కారం దోశ అంటే ఇష్టం లేని వాళ్ళు నాకు తెలిసి ఎవరు ఉండరేమో. కడప కారం దోశ అంటే చాలామందికి ఇష్టం. అది ఎలా చేయాలి అన్నది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. ఫుల్ ప్రాసెస్ అయితే చూపిస్తాను, దాంట్లోకి ఏమేమి చేస్తారు ఏంటి అని. అలాగే దోశ బ్యాటర్ ప్రిపరేషన్ వీడియో కావాలి అని ఎవరైనా అడిగితే పర్టికులర్గా చెప్తానండి డీటెయిల్గా, ఏమేమి వేస్తే బాగుంటుంది దోశలోకి ఏంటి అన్నది క్లియర్ కట్గా వీడియో కావాలంటే అది కూడా ఒక వీడియో చేస్తాను. మీకు ఎవరికైనా డీటెయిల్స్ కావాలి అంటే అందరికీ తెలుసు, బట్ నా లైవ్లో కొంతమంది చూసేవాళ్ళు కానీ నా వీడియోస్ చూసేవాళ్ళు కొంతమందికి కావాలి, అక్క మాకు పెట్టండి, మాకు దోశలు సరిగ్గా రావట్లేదు అని ఎవరైనా అడిగితే నేనైతే ఎట్లా ఎంతెంత క్వాంటిటీ ఏవేవి తీసుకోవాలని క్లియర్ కట్గా వీడియో అయితే పెడతానండి. బట్ ఇక్కడైతే ఇవాళ మనం ఓన్లీ కారం దోశ, దానికి కావాల్సిన చట్నీ, దానికి కావాల్సిన పౌడర్, దాని డీటెయిల్స్ అయితే చూపించబోతున్నా. Welcome, ఓకేనా? Start the video. First దోశ పిండి తీసుకొని అందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని దోశ పిండి రెడీ చేసి పెట్టుకున్నాం. ఈ దోశ బ్యాటర్ చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగుంది కదా. దోశలు సాఫ్ట్గా రావాలంటే అందులోకి రైస్ వేసేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు చాలామంది రైస్ వేయట్లేదు, అది సద్దన్నంగా మారుతుంది అది ఇది అంటున్నారు. కానీ రైస్ వేస్తేనే చాలా టేస్టీగా వస్తుందని నేనైతే చెప్పగలను. ఒకవేళ మీకు రైస్ వేసుకోవడం ఇష్టం లేదు అంటే మీరు బొరుగులు కానీ అటుకులు కానీ వేసుకోవచ్చు, ఓకేనా. ఇక్కడ మనం ఎర్రకారం అయితే ఫస్ట్ మెయిన్ కారం దోశ అని చెప్పాము కాబట్టి ఎర్రకారం ఇంపార్టెంట్. ఎర్రకారంకి ఆనియన్స్ కట్ చేసుకున్నాను. మేము కారం కొంచెం ఎక్కువగా వేసుకుంటాం కాబట్టి ఎక్కువ క్వాంటిటీలోనే చేసుకున్నాను. కారం కూడా ఇక్కడ కారపొడి వేస్తున్నాను నేను, ఎందుకంటే నాకు మిర్చి అవైలబుల్లో లేవు, ఇంట్లో అయిపోయాయి, అందుకనేసి నేను ఇక్కడ కారపొడి వాడాను. మీరైతే మాత్రము మిరపకాయల్ని నైట్ నానబెట్టుకొని పొద్దున వేసుకున్నారంటే చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తుందండి చట్నీ. చూడండి ఇక్కడ ఎంత బాగా వచ్చిందో. ఇందులోకి ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు వేయండి, అలాగే ఉప్పు, ఇంకంతే అండి, ఇంకేం వేయకూడదు, ఓకేనా. ఎర్రకారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూసారుగా ఎంత బాగుందో, ఎర్రగా కలర్ సూపర్గా ఉంది. కలర్ మిర్చీలు ఉంటాయండి, అవేవో బ్యాడీ మెన్సింకాయ అని అమ్ముతుంటారు కర్ణాటక సైడ్లో, నేను చూశాను. అప్పుడు అవే వాడుతూ ఉండేదాన్ని. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అవి దొరకట్లేదు, అందుకనే వాడట్లేదు. బట్ మా ఇంట్లో ఇవాళ మామూలు మిర్చి కూడా లేదు, అందుకనేసి నేను కారపొడి వేసాను. మీరు మిర్చి వేసుకుంటే చాలా బాగుంటుంది, ఓకేనా. ఇప్పుడు పల్లీల చట్నీ ఎలా చేయాలో చూసేద్దాం. నేను పల్లీలు అయితే ఇక్కడ ముందే వేపించి పెట్టుకుంటానండి ఇంట్లో, ఎందుకంటే ఖాళీగా ఉన్న సమయంలో ఇలాంటివి కొన్ని చేసి పెట్టుకుంటే మనం ఈజీగా పొద్దున్నే చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని పల్లీలు వేయించి ఒక బాక్స్లో ముందే వేసి పెట్టుకుంటాను. పల్లీలు ముందే వేపించాను కాబట్టి ఆ వీడియో అయితే ఇక్కడ చూపించట్లేదు, పల్లీలు వేయించినటివి. అలాగే ఇది వీడియో అయితే క్లిప్ మిస్ అయిందండి. ఆనియను ఒక ఆనియను కొంచెం ఒక ఏడెనిమిది మిర్చీలు నూనెలో కొంచెం వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసి మిక్సీ కొట్టేసామంటే చట్నీ కూడా రెడీ. ఈ చట్నీ మా చిన్నోడికి చాలా ఇష్టం అండి. మామూలుగా తెల్లపప్పుల చట్నీ చేస్తే ఆ రోజు అస్సలు దోశ తినడండి. నాకు వద్దమ్మా, నేను పప్పుల పొడితో అయినా తింటాను, నాకు మాత్రం వద్దు ఆ చట్నీ అంటాడు.
పప్పుల పొడి అంటే అది మామూలు పప్పుల పొడే కదా అనుకుంటారేమో, అది కాదండి. ఈ శనగ్గింజల పప్పుల పొడి చేస్తారు కదా, పప్పుల పొడి శనక్కాయల పొడి అంటారు కదా, ఆ పొడి వేసుకుని అయినా తింటాను. నాకు మాత్రం ఆ చట్నీ వద్దు అంటాడు. చూడండి చట్నీ ఎంత సాఫ్ట్గా భలే వచ్చింది కదా. కావాలంటే మీరు ఇక్కడ తాలింపు పెట్టుకోవచ్చు. నేనైతే తాలింపు పెట్టలేదండి, ఏం అవసరం లేదులే అన్నట్టుగా నేను పెట్టలేదు. మీరు కావాలంటే తాలింపు కూడా పెట్టుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మిర్చి అంతా వేపేసాం కాబట్టి ఎందుకులే తాలింపు అనేసి నేను తాలింపు పెట్టలేదు. మీరు బాగా కలర్ఫుల్గా కనిపించాలి అనుకుంటే మీరు తాలింపు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంకోటి తెల్ల పప్పుల పొడి. తెల్ల పప్పుల పొడి పప్పులు అలాగే దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని పప్పుల పొడి అయితే రెడీ చేసుకోవాలి. కొంతమంది కారం కూడా వేసుకుంటారు లైట్గా, మేమైతే ఇక్కడ వేయట్లేదు, ఓన్లీ సాల్ట్ అలాగే పప్పుల పొడి ఆ రెండు పప్పులు వేసి గ్రైండ్ అయితే చేస్తున్నామండి. ఇప్పుడు మనకి పప్పుల పొడి కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మొత్తం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ అయిపోయాయి. ఒకసారి చూసేయండి. దోశ బ్యాటర్ రెడీ, అలాగే కారం, ఎర్రకారం, కడప కారం దోశ కావాల్సింది మెయిన్ ఏంటి కారం, అలాగే దాన్ని అద్దుకొని తినడానికి చట్నీ, దానిపైన చల్లడానికి పప్పల పొడి, ఇవన్నీ రెడీ అయిపోయాయి కదా. ఇంకా ఇంకెందుకు ఆలస్యం, స్టవ్ మీద ప్యాన్ పెట్టామా, వేడి వేడిగా దోశలు వేసుకున్నామా, ఆస్వాదిస్తూ తినేసామా, అంతేగా. దోశలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారా అండి? మీలో ఎంతమందికి దోశ అంటే ఇష్టం, ఏ టైప్ ఆఫ్ దోశ అంటే ఇష్టం నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా ఇంట్లో మా పిల్లలకైతే కడప ఇదే చెప్పాను కదా, కారం దోశ చాలా ఇష్టం, అలాగే ఎగ్ దోశ ఇష్టము. మేము కొన్ని డేస్లో మాత్రమే ఎగ్ వేస్తాము, రిమైనింగ్ డేస్ వేయం కాబట్టి మీ రిమైనింగ్ డేస్లో ఈ కారం దోశ ఎక్కువగా వేసుకుంటున్నాం. కొంతమందికి మసాలా దోశ, ఆనియన్ దోశ అలా ఉంటాయి కదా. మీకు ఏ టైప్ ఆఫ్ ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా. ఇక్కడ చూడండి దోశ వేసేసాను, దానిపైన కొంచెం ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసేసాను. ఇంకా దోశ అయితే సా చూడండి ఎంత పల్చగా, చ కొంతమందికి బాగా మందంగా పోస్తే ఇష్టం, కొంతమందికి క్రిస్పీనెస్ ఇష్టం, కొంతమందికి మెత్తగా ఇష్టం. మా ఇంట్లో అందరికీ క్రిస్పీనెస్సే ఎక్కువగా ఇష్టం అండి. క్రిస్పీ దోశ కావాలి, క్రిస్పీ దోశ కావాలి అంటూ ఉంటారు. ఆ క్రిస్పీ దోశ కోసం దానిపైన వాటర్ వేసి చల్లి అలా చేయాలండి. మీరు కూడా అలాగే చేస్తారా? ఓకే. మీ మా ఇంట్లో ఖచ్చితంగా పెనము వేడెక్కుతుంది కాబట్టి కొంచెం కూల్ చేస్తే సా క్రిస్పీగా వస్తుంది అంటారు. అది నిజమా కాదా మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూడండి ఇక్కడ కారం వేసుకొని ఆ కారం అంతా దోశకి బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. కారం అంతా దోశకి స్ప్రెడ్ చేసుకున్నాక దానిపైన తెల్ల పప్పుల పొడి ఉంటుంది కదండి, ఆ తెల్ల పప్పుల పొడి చల్లేసుకోవడమే. ఈ తెల్ల పప్పుల పొడికి నేను ఇంకో చిట్కా చెప్తానండి నెక్స్ట్ వీడియోలో, ఓకేనా. తెల్ల పప్పుల పొడి ఇలా చేత్తో కాకుండా చల్లుకునే ఒక చిన్న టిప్ మీ అందరికైతే షేర్ చేస్తాను. ఖచ్చితంగా నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ సబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి వంటకాలు మనకి వస్తూ ఉంటాయి. దానిపైన నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని ఫోల్డ్ చేసామంటే వేడి వేడి కారం దోశ అయితే ఎమ్మి ఎమ్మి కారం దోశ రెడీ అండో. మీలో ఎంతమందికి ఇష్టము? మా ఇంట్లో దోశలు రోజు వేసినా తింటారండో, ఇది చాలా ఇష్టం. మీ ఇళ్ళల్లో కూడా ఇలాగే ఉంటారా? అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అలాగే వీడియో చూసి కమెంట్ చేసేయండి. బాయ్ మరి.